హలో అండి అందరికీ. ఇదైతే మొన్నటి వీడియో కంటిన్యూషన్ అనమాట. దేవుడి దగ్గరికి వచ్చాం కదా దేవుణ్ణి చేయడానికి. ఇంకా రాగానే ఫస్ట్ అయితే టిఫిన్ ప్రిపేర్ చేస్తున్నారు. అప్పుడే టైం వచ్చేసి 9:30 10 అవుతుంది అనమాట. ఇంకా ఫస్ట్ టిఫిన్ తినాలి కదా అని ఉగ్గని అయితే ప్రిపేర్ చేస్తున్నారు. మా ఇంట్లో మ్యాక్సిమం బయటకు వచ్చినప్పుడు వంటలు మాత్రం మగవాళ్ళే చేస్తారు. ఇంకా అక్కడ మా నాన్న టిఫిన్ చేస్తుంటే ఇక్కడ మేమైతే బోరింగ్ దగ్గరికి వచ్చి వాటర్ కొట్టుకొని నిండుకుండ బిందె నీళ్ళు అమ్మాయి పోసుకోవాలన్నమాట. నైవేద్యం ఉండాలి, దేవుడికి చేసేది వాళ్ళే కదా, కుండలో నైవేద్యం ఉండడం కోసం అట్లా చేయాలి. ఇంకా అందుకని అక్కడ నీళ్ళు అయితే పోసేసుకుంటుంది. ఇంకా మేము పోసుకొని వచ్చేలోపు టిఫిన్ కూడా ప్రిపేర్ అయిపోయింది ఉగ్గాని. ఇంకా అందరం పెట్టుకొని అయితే తింటున్నాం. మా తమ్ముళ్ళు వీళ్ళిద్దరు ముందు వాళ్ళే. ఇక్కడ ఇంకొక తమ్ముడు వడ్డిస్తున్నాడు. ఆ తమ్ముడు తినడానికి ఉంటే ఈ తమ్ముడు పని చేయడానికి ఉంటాడు. చాలా చేస్తాడు పనులు మాత్రం వీడు. వాళ్ళిద్దరికన్నా ఎక్కువ చేస్తారనమాట పనులు మంచిగా. ఇంక ఇక్కడ అందరం కూర్చొని తింటున్నాం. కూర్చోడానికి కూడా అక్కడ ప్లేస్ చాలా బాగుంది. ఇక్కడ తినైతే ఇంకా నైవేద్యం అయితే ప్రిపేర్ చేస్తూ ఉంది. నైవేద్యాలు అయితే బియ్యం పొంగలి, అదే బెల్లం పొంగలి, గుగ్గిళ్ళు, భక్షాలు, ఇంకా ఒకటి ఇవి కుడుములు అంటారు కదా, ఆవిరి కుడుములు, అవి అయితే చేశారు. ఇక్కడ ఈ కుండ వేడిగా ఉంది కదా, కొంచెం చల్లగా చేస్తుంది. ఇక్కడ ఆమె వచ్చేసి మా పిన్ని అనమాట. ఇక్కడ అందరం అయితే జోకులు వేసుకుంటూ నవ్వుకుంటూ పనులు అయితే చేసేసుకుంటాం. అక్కడ మగవాళ్ళు అయితే ఇంకా మధ్యాహ్నం కోసం వంట అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నారనమాట. ఇక్కడ ఏంటంటే కుండకి పైన కింద సున్నం పూసేసి మధ్యలో కుంకుమ బొట్లు పసుపు బొట్లు వేసి చేస్తారనమాట. ఇక్కడ ముగ్గురు కూర్చొని పూజించే తోడికోడలే అనమాట. మధ్యలో మా అమ్మ, ఇక్కడ మా రెండో పిన్ని, అక్కడ ఇంకొక పిన్ని, ఇట్లా ముగ్గురు పిన్నులు. ఇంకా ముగ్గురు వాళ్ళే తోడికోడలు కూర్చొని పూజించుకోవాలన్నమాట. అందుకని వాళ్ళే కూర్చొని చేస్తూ ఉన్నారు. వాళ్ళకి తెలియకపోతే పక్కన వాళ్ళు పెద్దోళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చెప్తున్నారు, వీళ్ళు ఆ రకంగా పూజిస్తున్నారు అనమాట. మొన్నటిదాకా మా ఇంట్లో ప్రతిదీ ఏది చేసినా మా నాయనమ్మ ముందుండి చెప్పేది. ఇప్పుడైతే తను లేరు కదా, ఇంకా మాకు చెప్పేవాళ్ళు అంటూ అంతగా ఎవరు లేరు. ఆమె ఉండింటే ఆమెకు అన్నీ తెలుసు, వాళ్ళే చెప్తుంటారు. అంటే చూడు, ఇంటికి పెద్దవాళ్ళు ఉంటే మంచిగా అన్నీ తెలియని విషయాలు చెప్తూ ఉంటారు. పెద్దవాళ్ళు లేకపోతే ఒక అనాథలాగా అయిపోతుంది ఆ కుటుంబం. అలా అయిపోయింది మాది. ఇంకేం చేస్తాం, ఇంకా టైం అక్కడికి అయిపోయింది, ఆమెది వెళ్ళిపోయింది అనమాట. నిజంగా తనతో చాలా ఎఫెక్షనే ఉండే మాకు అందరికీ. ఇప్పుడు అవన్నీ ఎందుకు అనుకోవడం లేండి, కానీ మళ్ళీ ఈ వీడియో చూసి మా ఫ్యామిలీ వాళ్ళు కూడా బాధపడుతూ ఉంటారు ఎందుకు. ఇంక ఇక్కడైతే కుండను పూజించుకుంటూ మంచిగా పూజించాము. ఇక్కడ కుండకైతే వెండిది బంగారుది తాళిబొట్టు కడియం ఒకటి వెండిది మూడు చేయించుకొచ్చి కడతామన్నమాట. అక్కడైతే మూడు కడుతూ ఉంది. ఈమె వచ్చేసి మా రెండో జేజీ, అంటే మా నాయనమ్మ వాళ్ళ తోడికోడలు అనమాట ఈమె. ఇంక ఈమె ముందుండి అన్నీ చెప్తుంది మాకు తెలియని విషయాలు కూడా కొన్ని. ఇంక ఇక్కడైతే చేస్తున్నారు కదా. ఈ అమ్మాయి మొన్న వీడియోలో బెస్టీ అని పెట్టాను, ఇప్పుడేంటి పిన్ని అంటుంది అనుకుంటున్నారా? తిని వచ్చేసి మా మేనత్త కూతురు అనమాట. అంటే మా నాన్నకు తర్వాత ఒక ఆడపిల్ల ఉంది కదా, ఆ అమ్మాయి మేనమామనే పెళ్లి చేసుకుంది మా బాబాయ్ని. ఇంకా చిన్నప్పటి నుంచి మేము ఒక రిలేటివ్స్ లేకుండా బెస్ట్ ఫ్రెండ్స్ లాగా పెరిగాము, ఇంకా అలాగే ఉన్నాము. ఇంక ఇక్కడ వచ్చేసి కంకణాలు కడుతూ ఉన్నారు అందరికీ. ఆ కంకణాలు కట్టుకుంటారు మా సైడ్ అందరు అట్లా.
అంటే ఒక 3 పొరలు తెల్లదారంకి ఒక ఆకు చుట్టేసి కంకణాలా కట్టేసుకుంటారు. ఇక్కడ వీళ్ళైతే వంటలు ప్రిపేర్ చేస్తున్నారు. తను వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ నాన్న, తినొచ్చి మా నాన్న, బావ బామర్దులు వాళ్ళిద్దరే మెయిన్ వంటలు చేస్తూ ఉంటారు. ఎక్కడికి వచ్చినా ఇక్కడ చేస్తున్నారు. ఇక్కడ అందరికీ కంకణాలు కడుతూ ఉంది తనైతే. ఇంకా ఆ మధ్యలో కూర్చున్న అమ్మాయి మా చెల్లి, అంటే గ్రీన్ కలర్ శారీ వాళ్ళ కూతురు అనమాట. మా బాబాయ్ కూతురు మా చెల్లి. మొన్న పెళ్ళి అయిందని తనకే. ఇంకా అక్కడి నుంచి ఇక్కడ ఈమె మా మేనత్త అనమాట. ఇక్కడ మేమందరం కంకణాలు, ఈ అమ్మాయి వచ్చి మా ఓన్ సిస్టర్ అనమాట. మేమిద్దరం ఇంకొకరికొకరు కంకణాలు కట్టుకునేది అయిపోయిన తర్వాత ఇంకా కుండను అమ్మాయి మీద ఎత్తేస్తారు. ఇంకా డప్పు సౌండ్లతో ఒక 3 రౌండ్లు కుండ గుడి చుట్టూ తిరిగేస్తారు. తర్వాత లోపలికి తీసుకెళ్తారు. ఇంకా ప్రసాదాలు కూడా అన్నీ ఒకరొకరు బేషన్లలో పట్టుకొని ఒకరొకరు ఒక్కొక్కటి పట్టుకొని తీసుకెళ్తాం అనమాట. ఇంకా మధ్యాహ్నానికైతే మేకని ఇస్తారు కదా, ఇంకా అదే లంచ్ అనమాట. ఇంకా అది ఇవ్వలేదు. ఈ కుండది అయిపోయి మొత్తం ఎవరికి నైవేద్యం పెట్టిన తర్వాత కుండని ఈయన మా బాబాయి వాళ్ళ హస్బెండ్ అనమాట. ఇలా చేసేది ఇద్దరు దేవుడికి. ఇక్కడ అందరూ మనకి యూట్యూబ్ ఫ్యామిలీకి అందరికీ హాయ్ హాయ్ అని చెప్తూ ఉన్నారు. వాళ్ళకు వీడియో అంటే అదొక సరదా అయిపోయింది. అసలు నిజంగా మా ఇంట్లో వాళ్ళు ఇంత సపోర్ట్ చేస్తారు వీడియోస్ కానీ నాకు అనుకోలేదు. చిన్నప్పటి నుంచి పెరిగింది ఒకలాగా, పెళ్ళైన తర్వాత ఒకలాగా పెరిగాను అనమాట. వీడియోస్ అంటేనే బయట పబ్లిసిటీ అంటేనే మా వాళ్ళకి అంతగా నచ్చదు. ఇంట్లో ఆడపిల్లల ఇంటి పనులు, వంట పనులు, స్కూలు, ఇల్లు ఇంతవరకే. వీడియోస్ తీస్తానంటే నాకన్నా మా వాళ్ళకి ఎక్కువ ఇష్టం ఉండే, తీ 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 అని అంత సపోర్ట్ చేస్తున్నారు. అనుకోలే నిజంగా అంత సపోర్ట్ చేస్తారనేసి. అసలు నాకు ఎక్కడ ఏం తీయాలో కూడా అర్థం కావట్లేదు. మా వాళ్ళే సలహా ఇస్తున్నారు అనమాట, వీడియో తీసుకో, ఇది పెట్టుకో, ఇక్కడ తీసుకో, ఇక్కడ తీసుకో, ఎందుకు తీయవు వీడియోస్ అని వాళ్ళే నన్ను ఎంకరేజ్ చేస్తుంటారు అనమాట. అలా అయిపోయింది. ఇక్కడ ఏమైందంటే అమ్మాయికి ఫస్ట్ టైం కుండ ఎత్తుకోగానే దేవుడు వచ్చేసారనమాట. ఎప్పుడు రాలేదు తనకి, ఫస్ట్ టైం. ఇంకా అదైతే వీడియో తీయలేదులేండి, ఆపేసాము. ఇంక ఇక్కడైతే అందరం తలా ఒకటి పట్టుకొని ఇంకా గుడి దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నాం అనమాట డప్పు సౌండ్లతో. ఇక్కడ ఫస్ట్ అమ్మవారికి దిష్టి తీసేసి కుండనే ఇంకా అమ్మవారిలాగా భావిస్తాం అనమాట మేము. ఆ కుండను పూజించిన తర్వాత ఇంకా అమ్మవారు దాంట్లోకి నీలమైపోతారు. ఇంకా అలా ఫస్ట్ అమ్మవారికి దిష్టి తీసి కొబ్బరికాయ కొట్టుకొని కదులుతాం అనమాట. నిజంగా ఆ కుండలో అమ్మవారు డ్యాన్స్ వేస్తున్నట్టు అనిపిస్తుంది. అది ఆ కుండ ఎత్తుకున్న వాళ్ళకే తెలుస్తుంది అంట. ఆ అమ్మాయి చెప్తుంటే నిజంగా నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. ధన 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 సౌండ్ వస్తుంది అంట. ఆ డప్పు సౌండ్లకి లోపల అమ్మవారు నాట్యం ఆడుతూ ఉంటారంట. ఎంత ఇదే కదా ఆ విషయం తెలంగాణ నాకైతే గూస్ బంప్స్ వచ్చేసాయి నిజంగా అలా కూడా జరుగుతుందా అనేసి. ఇక్కడైతే పూజించేది అయిపోయిన తర్వాత ఇంకా స్టార్ట్ చేసామన్నమాట గుడి చుట్టూ తిరగడానికి. ఇంకా మంచిగా ఆ రోజు బాగా జరిగింది దేవుడికి. కాకపోతే ఏంటంటే ఒక్కటి మామూలుగా విడి టైంలో అయితే మేకను కూడా మాతో పాటు తీసుకెళ్ళి 3 రౌండ్లు చుట్టూ తిప్పేసి అమ్మవారి దగ్గరే మేకని ఇస్తామన్నమాట. కాకపోతే ఇప్పుడు ఏంటంటే నవరాత్రులలో అమ్మవారిని దగ్గరికి తీసుకురావద్దనేసి అక్కడ మనకు తోరణాలు కనిపిస్తున్నాయి కదా, దాని అవతల కోసుకోమన్నారనమాట, మేకని ఇచ్చేసుకోమన్నారు. లోపలికి మాత్రం తేవద్దన్నారు. ఇంకా అందుకే మేకను మాత్రం అక్కడే ఉంచేసాం. మెయిన్ అమ్మవారికి స్వీట్ నైవేద్యంగా పెట్టి చేసుకుంటాం కదా మెయిన్. ఇంకా అదైతే ఇక్కడైతే మా పిన్ని కూడా అమ్మవారు వచ్చేసారనమాట. తనకి ఇంకెప్పుడు మా ఇంట్లో ఏది జరిగినా తనకే వస్తారు దేవుళ్ళు. ఇంక ఇక్కడ లేటుగా వచ్చేది, ఇంకా ముందే రావాల్సింది. ఫస్ట్ ఇంక ఇక్కడ అమ్మవార్లు వచ్చి సంతోషంతో వాళ్ళైతే మంచిగా ఎగురుతున్నారు. వాళ్ళకు కూడా సంతోషం అనిపించింది, మాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. అంటే ఏ పొరపాట్లు ఏ లోటు లేకుండా చేసుకున్నామంట దేవుడికి. అదే భయం వేస్తుంది దేవుడికి చేయాలంటేనే, అమ్మో ఏదన్నా తక్కువ అయిపోతుందా, ఏదన్నా మిస్టేక్ అవుతుందా అనేసి. ఇక్కడైతే ఏం మిస్టేక్ జరగకుండా సాఫీగా అయితే జరిగింది. ఇంకా మా పిల్లలైతే నన్ను అస్సలు వదలలేదు. ఇక్కడ జస్ట్ ఇప్పుడే మా తమ్ముడికి అయితే ఇచ్చేసాను. అస్సలు మా చిన్నోడు చెప్పాక ఎవరి దగ్గర ఉండట్లేదు అంటున్నా కదా, ఎవరి దగ్గర ఉండలేదు వాడైతే. ఎంతసేపు నేనే ఎత్తుకోవాల్సి వస్తుంది. దానికి భయపడే మా ఇంట్లో ఉండకుండా నేను వచ్చేసాను అనమాట ఇక్కడికి. ఇంకా అలా అయిపోయింది. ఇప్పుడు పడుకున్నాడు కదా, కొంచెం మా తమ్ముడికి అయితే ఇచ్చేసాను, వాడి దగ్గర అయితే ఉన్నాడు. మెయిన్ ఎక్కువ మా తమ్ముడి దగ్గర, నా దగ్గర, ఇంకెవ్వరి దగ్గరికి వెళ్ళట్లే వాడు అస్సలు. అదేంటో ఏమో మరి. ఎక్కువ శాతం అమ్మమ్మల దగ్గరికి, తాతల దగ్గరికి పిల్లలు వెళ్తారు. మా పిల్లలు ఏంటో అస్సలు వెళ్ళట్లే. మా తమ్ముడు అంటే మొన్నటిదాకా మా దగ్గర ఉన్నాడు కదా, కొంచెం వాడికి అలవాటు అయిపోయిండు. ఇంకా అక్కడైతే వాడి దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నాడు అనమాట మంచిగా. ఇంకా కొంతసేపు వాడికి ఇచ్చేసి ఇంకా నేను వీళ్ళతో పాటు ప్రదక్షిణ అయితే చేసేసాను మంచిగా. ఇక్కడ కళ్ళు కూడా పెట్టాలంట అమ్మవారికి, ఫస్ట్ నేను వినడము. కానీ ఇక్కడ ఒరిజినల్ కళ్ళు అయితే దొరకట్లేదండి. అదేదో మందు కళ్ళు ఏ కళ్ళు అంటారు కదా, ఆ కళ్ళు ఆ ఇంటి ఆడపిల్లలే తాగాలంట. మా ఆంటీ ఆడపిల్లలు అంటే మేమే అనమాట. కానీ మేమైతే తాగలేదు, అదైతే ఒరిజినల్ కాదు కదా, ఏమంతగా తీసుకోలేదన్నమాట. ఇక్కడైతే లోపలికి వెళ్ళి నైవేద్యం పెట్టేసి అమ్మవారికి కళ్ళు అవన్నీ ఇచ్చేసి లోపల పెట్టేసుకొని మొక్కుకొని అయితే వచ్చాం. మంచిగా జరిగింది ఆ రోజు అయితే పూజలన్నీ అవన్నీ. ఇంకా ఆ కుండను కొంతసేపు అట్లే అమ్మవారి దగ్గర ఉంచేసుకొని మేము అన్ని వంటలు చేసుకొని వండుకొని తినేసి వెళ్ళేటప్పుడు కుండను మళ్ళీ బయటకు తీసుకొచ్చుకొని నెత్తి మీద పెట్టుకొని ఇంటికి అయితే తీసుకెళ్ళాలన్నమాట. కింద ఎక్కడ పెట్టకుండా ఆ రోజు మళ్ళీ అక్కడ నిద్ర కూడా చేయకూడదు, ఎమ్మడే ఇంటికి వెళ్ళిపోవాలి. ఇక్కడ అమ్మవారి గుడి పక్కనే చెరువు ఉంది. అందులో వర్షాలు పడి వాటర్ ఎక్కువ ఉన్నాయి కదా బాగా, చెరువు నిండా నీళ్ళు. అక్కడ చేపలు పట్టడానికి కూడా వచ్చారు. మేమైతే అది చూడడానికి వచ్చాం, చేపలు ఎలా పడతారు అనేసి. కానీ మేము ఉన్నప్పుడు వాళ్ళు ఒక్క చేప కూడా పట్టలేదు. ట్రై చేస్తున్నారు కానీ ఆ చేపలు దొరకట్లేదు అనమాట. చాలాసేపు వెయిట్ చేసాం పడతారేమో చూద్దాం అనేసి, కానీ అదైతే జరగలేదు. ఇంకా దేవుడికి మొత్తం అయిపోయినాక వాళ్ళ అమ్మ వాళ్ళు వాళ్ళకి వడిబియ్యం పోసారు. తర్వాత ఇంకా బట్టలు తెచ్చిన వాళ్ళు ఉంటారు కదా, బట్టలు అయితే పెట్టేస్తున్నాం. ఇక్కడ మా చెల్లి వాళ్ళ ఆయన పెడుతూ ఉన్నారు బట్టలు ఇద్దరికి. ఇంకా తర్వాత ఇంకా వాళ్ళిద్దరు పెట్టడం అయిపోయిన తర్వాత మేము తీసుకెళ్ళిన బట్టలు కూడా వాళ్ళకి పెట్టేసామన్నమాట. ఇంకా దేవుడికి అలా చేసుకున్నప్పుడు చాలామంది బట్టలు పెడతారనమాట. ఇంకా అలా ఇంకా అందరివి అయితే తీయలేదు, మావే మెయిన్ తీసేసాను. మా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి.